రామగుండంకు పూర్వ వైభవాన్ని కల్పించేలా బాధ్యతగా కృషి చేస్తానని ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. రామగుండం ఎమ్మెల్యేగా రాజ్ ఠాకూర్ ఘన విజయం సాధించిన నేపథ్యంలో Godavarikhani inter denominational pastor fellowship ఆధ్వర్యంలో గురువారం స్థానిక దుర్గానగర్లోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో అభినందన ఆశీర్వాద సభను నిర్వహించారు. I P F president pastor M Prakash అధ్యక్షతన జరిగిన ఈ సభకు ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గంను మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా అభివృద్ధి పరిచేలా కృషి చేస్తానని తెలిపారు. అలాగే క్రైస్తవులకు కావలసినటువంటి నూతన బరియల్ గ్రౌండ్, క్రైస్తవ భవన్, పాస్టర్ల గౌరవ వేతనం కల్పనతో పాటు క్రైస్తవుల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వ పరంగా సహకారాన్ని అందిస్తానని హామీ ఇచ్చారు.
అనంతరం ఐదు సంవత్సరాలు గతంలో ఐదు సంవత్సరాలు గతంలో ఐదు సంవత్సరాలు నేను ఒక అధికారితో మాట్లాడుతూ ఉంటే గతంలో ఉన్న పది సంవత్సరాల శాసనసభ్యుడు ఇప్పుడున్న శాసనసభ్యుడు అసలు గోదావరిఖనికి డబ్బులు ఎందుకు, ఎంతో డెవలప్ అయిన ప్లేస్ కదా అంటే ఒక్కసారిగా ఆయన చూపించి మాట్లాడిపించి ఒక అధికారితో మాట్లాడిపించి మున్సిపల్ ఆఫీస్లో నడిపించడానికి పైసలు లేవు. అవునా క్వశ్చన్ ఎక్కడి నుంచి ఎక్కడ పోయింది? లేదు. సింగరేణి నిధులు ఎడిపోయినారు? లేవు. ఎన్టీపీసీ సిఎస్ఆర్ ఎడిపోయింది? లేదు. ఎన్టీపీసీ సిఎస్ఆర్ నిధులకి వెళ్ళి ఓ యాభై లక్షలు పెట్టి విజయమ్మ ఫౌండేషన్ అని చెప్పి కుట్టు మిషన్లు ఇచ్చారు. అవి ఆయనే కావు, ఎన్టీపీసీ సిఎస్ఆర్ నిధులు. ఇక్కడ పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, పేరు ఒకరిది. అయినటువంటి అవినీతి, నిర్లక్ష్యం, ప్రభుత్వం యొక్క మాట్లాడేటువంటి పోరాటం చేసిన నాయకుడు లేకపోవడం వల్ల ఇప్పటివరకు ఊరికి నష్టం జరిగింది. ఏదైనా మిగిలింది ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆ రోజు తిరిగి తెచ్చిన ఆర్ఎఫ్సిఎల్ ఫ్యాక్టరీ తెచ్చితే దాంట్లో ఉద్యోగాలు అమ్ముకున్నది పాలకులు, మొన్నటి వరకు ఉన్నటువంటి పాలకులు. ఎన్టీపీసీ ఎక్స్టెన్షన్ కాంగ్రెస్ పార్టీ తెచ్చింది, అవి తప్ప ఇంకేం లేదు గోదావరిఖనికి రాబోయే రోజుల్లో. ఇంకా కొత్తగా చేయాలి. ఇప్పుడు నన్ను గెలవడానికి ప్రార్థనలు చేశారు. ఈ ప్రాంతాన్ని పూర్వవైభవం తీసుకురావడానికి ఆ దేవుడు శక్తిని ఇవ్వాలి. ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఖజానా నిండాలి, రామగుండానికి ఇండస్ట్రీస్ రావాలని ప్రార్థన చేయాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఈ ఊరు బాగుపడాలి, ఈ ఊర్లో అవినీతి లేకుండా ఈ నగరాన్ని మంచి చేసి ఇక్కడ కొత్తగా వ్యాపార సంస్థలు రావాలి, మెడికల్ హబ్ కావాలి, బిజినెస్ హబ్ కావాలి, ఎడ్యుకేషన్ హబ్గా చేసేటువంటి ఈ ప్రాంతాన్ని బలంగా చేసుకునే ప్రయత్నం చేసే ప్రయత్నంలో ఉన్నా దానికి అందరూ కూడా మీరు సహకరించాలి, ఆ దేవుణ్ణి ప్రార్థించాలి.
అనంతరం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ను ఐపీఎఫ్ కమిటీ సభ్యులు పూలమాలలు, శాల్వాలతో ఆత్మీయంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పదకొండవ division corporator and Youth Congress state secretary Peddelli Tejaswini Prakash, I P F general secretary Pastor Thomas, vice president Pastor K Lazarus, joint secretary Pastor Israel, treasurer Pastor M Mahipal Reddy, committee సభ్యులు పాస్టర్లు Nelson, Gabriel, Samuel, Abhishek Paul, John Wesley తదితరులు పాల్గొన్నారు.